వాక్యం వినేవాళ్ళు నాలుగు రకాలు ఉంటారంట. కొంతమంది దారిలాంటి హృదయం కలిగిన వారు, కొంతమంది రాతి నేల వంటి హృదయం కలిగిన వారు, కొంతమంది ముళ్ళ తుప్పల్లాంటి హృదయం కలిగిన వాళ్ళు, కొంతమంది మంచి నేల వంటి హృదయం కలిగిన వాళ్ళు. వాక్యోపదేశకుడు వాక్యం విత్తుచున్నప్పుడు ఆ విత్తబడినటువంటి వాక్య విత్తనాలని యేసు ప్రభు వ్యవసాయదారునితో పోల్చాడు. విత్తువాడు విత్తనములు తీసుకొని చల్లుటకు పొలములోనికి వెళ్ళెను. అతడు చల్లుచుండగా కొన్ని త్రోవలో పడెను. అప్పుడే పక్షులు వచ్చి వాటిని తినివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేలలో పడెను. అవి మొలిచెను, కొంతమేర ఎదిగెను గాని వాటి వేరు భూమిలో తనడానికి రాతి పొర అడ్డు వచ్చినందున సూర్యుడు ఉదయించినప్పుడు ఎండ వేడిమికి అవి మాడిపోయెను. మరికొన్ని ముళ్ళ తుప్పల్లో పడెను. అవి ఎదిగెను గాని వాటికంటే ముళ్ళు ముళ్ళ తుప్పలు ఇంకా ఎదిగి వాటిని అణచివేసెను గనుక అవి కూడా నిష్ఫలమయ్యను. కొన్ని మంచి నేలలో పడెను. అవి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించెను. వినుటకు చెవులు గలవాడు వినుగాక అని యేసు ప్రభు అన్నాడు. అయితే శిష్యులు ఆయన ఏకాంతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభువా, ఇందాక నువ్వు మాట్లాడుతూ ఇలా అన్నావు కదా, అసలు ఆ సంగతులు ఏంటి అని అడిగారు. పరలోక సంబంధమైన సంగతులు తెలుసుకోవడానికి మీకు అనుగ్రహింపబడింది, మిగిలిన వాళ్ళకి అది అనుగ్రహించబడలేదు. అందుకే వాళ్ళకి ఉపమాన రీతిగా చెప్పబడింది, మీకేమో దాని అర్థం కూడా తెలియజేయబడింది అని ప్రభు ఆత్మలో ఆనందించి వారికి దాని గురించి తెలియజేశాడు. విత్తువాడు వాక్యోపదేశకుడు, విత్తబడిన విత్తనాలు వాక్యం. నాలుగు రకాల నేలల్ని పోల్చి చెప్పాను, అది వినేవాడి హృదయం. కొంతమంది మనస్సు లేక హృదయం ఎలా ఉంటుందంటే, దేవుని సన్నిధిలోనే ఉంటారు, దేవుని మాటలు వింటారు, విన్నప్పుడు కొన్ని ఆవేశ పూరితమైన తీర్మానాలు చేస్తారు. కానీ వాళ్ళ హృదయం దారిలాగా గట్టిపడి ఉంటుంది. విత్తనాలు చల్లినా అవి పై పైనే ఉంటాయి కనుక కొంచెంసేపట్లోనే పక్షులు వాటిని తినివేసినట్టు ఈ గట్టిపడిన హృదయంలో వాక్య బీజాలు వెళ్ళనందున వాళ్ళు విని తీర్మానం చేసి బయటికి వెళ్ళగానే సాతాను వాని హృదయంలో విత్తబడిన విత్తనాల్ని తీసుకొని వెళ్ళిపోతాడు అనే మాట చెప్పాడు. కొంతమందిది రాతి నేల వంటి హృదయం. నేలే కానీ రాతి పొరతో ఉన్న నేల.
వాళ్ళు కూడా వాక్యం విన్నప్పుడు ఆవేశంతో తీర్మానం చేస్తారు. ఓయ్ వింటున్నావా? ఏం చేస్తారు? తీర్మానం చేస్తారు. ఫస్ట్ చెప్పినోడేమో గంటల్లోనే వాడు కూటం అయిపోయిందంటే కూటం ఉన్న కూటంలో కూర్చున్నంతసేపు ఇట్లుండాలి అట్లుండాలి అనుకుంటాడు, బయటికి పోగానే మైండ్ మారిపోయింది. సెకండ్ చెప్పినోడు మూడు నాలుగు రోజుల మనిషి అన్నమాట. అర్థమైందా? తీర్మానం చేస్తాడు, మూడు నాలుగు రోజులు గట్టిగా నిలబడతాడు కూడా ఆ తీర్మానంలో. కానీ దేవుని వాక్యాన్ని గూర్చి శ్రమ అయినా కొంచెం ఇబ్బంది అయినా ఎదురైందంటే కొంచెం లోతుగా వెళ్ళరు, ఎందుకంటే రాతి పొర అడ్డు తగిలిద్ది కాబట్టి వాడి విశ్వాసం కూడా మాడిపోయిద్ది. కొంతమందిది నేల మంచిదే కానీ దానిలో ఉండకూడనివి ఉన్నాయి, ముళ్ళ తుప్పలు. నేల మంచిదే కానీ వాటిలో ఉండకూడనివి ఉన్నాయి. ముళ్ళ కంపల్లో విత్తనాలు చల్లితే పంటకు వస్తామా? ఎందుకు? పంటను ఎదగనియో, బలమంతా ఈ తింటే ఈ ఎదుగుతుంటాయి. మనం ఎరువేసినా నీళ్లు పెట్టినా విచిత్రం అండి, మనకు ధాన్యం ఇచ్చే మొక్క ఏమో తొందరగా ఎదగదు, ముళ్ళ తుప్పలు మాత్రం మనం ఏమి వేయకపోయినా సరే తెగ ఎదుగుతుంటాయి. అవునా కదా? సో ఆ నేలలో ఉండకూడని ఉన్నాయి కాబట్టి చల్లబడిన విత్తనాలు నిష్ఫలమైపోయాయి. మొలిచినాయి, కొంత ఎదిగినాయి, కానీ పూర్తిగా ఎదగటానికి ముళ్ళ కంపలు అడ్డొచ్చినందున ఆ కంపల్లో పడ్డ మొక్క గిటకబారిపోయి కాయలు కాయదు. గిటకబారిపోయిన మొక్కలు ఎక్కడన్నా కాయలు కాసినట్టు చూసారా? ఒకవేళ వాటికి ఏదన్నా అరాకొరా కాయ కాసినా తినాది కాదు, అది చేదుగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది. గిటకబారిపోయిన మొక్క పండు మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినలేదు కదా, నేను తిన్నా, అందుకే చెబుతున్నా, దరిద్రంగా ఉంటుంది. కొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి అన్నాడు. కొంతమంది హృదయం మంచి నేలలాగుంటుంది. దేవుని సన్నిధికి రావటమే కాదు, దేవుని వాక్యాన్ని మంచి మనసుతో స్వీకరిస్తారు. వాళ్ళ హృదయం ఎలా ఉంటుందంటే తీర్మానం చేస్తే ఆ తీర్మానంలో నిలబడటానికి శతవిధాలా ప్రయత్నం చేస్తారు, పోరాడతారు, మొత్తం మీద నిలదొక్కుతారు. ఈ నిలదొక్కే వాళ్ళలో కూడా మూడు రకాలు ఉన్నారంట. కొంతమంది ఏమో థర్టీ పర్సెంట్ ఫలిస్తారంట, ముప్పై శాతం మాత్రమే. నయం, ముందు ముగ్గురితో పోల్చుకుంటే ఈ ముప్పై శాతం కూడా సమ్ బెటర్.
ఇందులోనే ఇంకొంచెం మెరిట్ అరవై శాతం అంట. ఇందులో ఇంకా ఫైనల్, ఇంకా పరిపూర్ణమైన మంచి హృదయం అంటే వందకు వంద శాతం ఫలిస్తారంట. దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం వినడానికి అలవాటు పడిన నువ్వు, నేను, మనం, మన హృదయాలు అసలు ఎలా ఉన్నాయో, దేవుని మాటలు ఎలా పట్టుకుంటున్నామో మనం గుర్తించాలి. దేవుని సన్నిధికి చాలామంది బిడ్డలు వస్తారు, కానీ వచ్చిన వాళ్ళందరూ దేవుని కోసం మంచి ఫలం ఫలించలేరు. ముందు చెప్పిన మూడు రకాల్లో ఎక్కువ శాతం ఉంటారు. ఈ నాలుగవ కేటగిరీకి చెందిన వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. ఈ నాలుగవ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్లే సంఘానికి క్షేమకరం అవుతారు, దైవజనులు అవుతారు, దైవజనురాలు అవుతారు, దేవుని పాత్రలు అవుతారు, దేవుని కోసం పనిచేసి ఫలించేటువంటి పాత్రలు అవుతారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం వాక్యం చెప్తున్నా నేను కానీ, ప్రపంచంలో వాడబడుతున్న దైవజనులు కానీ, ఒకప్పుడు మీలాగా విశ్వాసులా కూర్చొని దైవజనులు వాక్యం చెబుతుంటే విన్నోళ్లే. వాళ్ళతో పాటు కూర్చొని వాక్యం విన్నోళ్ళు కొంతమంది మామూలు వ్యక్తులుగానే మనుగడ సాగిస్తే, వీళ్ళు మాత్రం కొన్ని మెట్లు ఎక్కి దేవుని కొరకు ఫలించడం మొదలుపెట్టారు. తేడా ఏంటి? దేవుడు పక్షపాత, లేదా దేవుడు అన్యాయస్తుడా, లేకపోతే వాక్యోపదేశంలో తేడా ఏమన్నా ఉందా? లేదు. స్కూల్లో మాస్టారు పాఠం చెప్పాడు, ఒకడికేమో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒకడికేమో సున్నా వచ్చింది, ఒకడికేమో ముప్పై మార్కులు వచ్చినాయి, ఒకడికేమో డెబ్బై వచ్చినాయి, ఒకడికేమో వంద మార్కులు వచ్చినాయి. ఒకడికి వందకు వంద వచ్చినాయి, ఒకడికి డెబ్బై వచ్చినాయి, ఒకడికి ముప్పై వచ్చినాయి, ఒకడికి సున్నా వచ్చింది. తప్పెవరిది? పాఠం చెప్పిన పంతులదా, వినేవాడిదే? పెద్దగా చెప్పండి. ఎందుకని? పంతులు పాఠం సరిగా చెప్పకపోతే వందకు వంద రాకూడదు, అందరికీ సున్నానే రావాలి. కానీ ఒకడికి వందకు వంద వచ్చినాయి అంటే సారు చెప్పిన పాఠం పక్కా చెప్పాడు, పర్ఫెక్ట్గా చెప్పాడు. లేకపోతే వాడికి వందకు వంద ఎట్టొస్తాయి? మరి ఒకడికి సున్నా వచ్చిందంటే కారణం ఏంటి? ఈడు సరిగా వినలా. నాకు తెలిసి ఈడు స్కూల్కి వచ్చి శుభ్రంగా నిద్రపోయి ఉంటాడు ఆ బల్ల మీద తలకాయ పెట్టి, కొంతమంది లాగా. అవునా? కొంతమంది అంతే, పాపం చాలా ఆశగా దేవుని సన్నిధికి వస్తారు. ఆటలప్పుడు కళ్ళు తెరిచే ఉంటారు, ప్రార్థనప్పుడు కళ్ళు తెరిచే ఉంటారు, వాక్యం అనగానే కళ్ళు మూసేస్తారు, ఇది మనకు సంబంధించింది కాదనుకొని. ఇంక వాళ్ళ బతుకంతా చర్చికి వచ్చి పోవటమే తప్ప వాళ్ళే దేవుని కోసం ఫలించేది ఉండదు, పాడుండదు. ఎప్పుడున్నా చూడు గుండు సున్నానే.
ప్రియులారా, ప్రతి హృదయంలో ఒక ఆశ ఉండాలి. దేవుని సంగతులు తెలుసుకోవాలి, దేవుని విషయాలు నేర్చుకోవాలి, పది మందికి చెప్పాలి. ప్రభువు నన్ను పిలవకముందు కొంతైనా నేను దేవుని సేవ చేసి వెళ్ళాలి, ఆయన గురించి ఇంకా అనేక సంగతులు తెలుసుకోవాలి అన్న ఆరాటం ఉండాలి. నిజంగా ఆ మనసుతో ఎవరైనా వాక్యం వింటే చెప్పే ప్రతి మాట సీరియస్గా తీసుకుంటారు, చక్కగా గ్రహిస్తారు, అంతరంగంలో భద్రం చేసుకుంటారు, దేవుని కోసం ఫలిస్తారు. నాతో పాటు చాలామంది సహోదరులు వాక్యం విన్నారు. కానీ దేవుని మాటలు నా మట్టుకు నేను సీరియస్గా తీసుకోవడానికి దేవుడు నా కృప చూపాడు. ఇక మిగిలిన వాళ్ళ సంగతికి నేనేం చెప్పేది? వాళ్ళు సరిగ్గా విన్నారని విమర్శించేదా, వినలేదని విమర్శించేదా, ఇక నాకు సంబంధించింది కాదు. నా హృదయంలో దైవజనులు చల్లిన ప్రతి వాక్యం పడింది, దాని విషయంలో తీర్మానం స్థిరపడింది. ఈరోజు దేవుని కోసం బతకడానికి త్రోవ దొరికింది. వేరియేషన్ ఏమి లేదు, వినేవాడి హృదయం. కాబట్టి మీరు మో అమ్మా స్తోత్రం చెప్పండి అయ్యా, మీరు కూడా చెప్పండి అయ్యా. ఎలా వింటారో నిర్ణయం మీదే. ఓకేనా? రైట్. బైబిల్ గ్రంథంలో ప్రతి క్రైస్తవుడు, యేసు ప్రభు నమ్ముకున్న ప్రతి బిడ్డ తెలుసుకోవాల్సినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను గురించి ఓ చోట రాశాడు గ్రంథంలో. యేసు ప్రభు నా దేవుడు, నేను ఇక ఆయన మార్గంలో నడుస్తాను అని తీర్మానించుకున్న వాళ్ళు తెలుసుకోవాల్సిన కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు, వాటిని గురించి ఒక దగ్గర రాశాడు. వాటిలో ఒకదాని గురించి ఈరోజు మనం కొంచెం ధ్యానిద్దాం. ఎందుకంటే ఆ మధ్య కాలంలోనూ ఈ మధ్య కాలంలోనూ కూడా కొంతమంది దైవ సేవకులు ఒక విషయాన్ని గురించి అవగాహన లేని కారణం చేత దేవుని పనిలో ముందుకెళ్ళి వాళ్ళు చేయలేని పని కొంతమంది సేవకులు చేస్తున్నప్పుడు కొంచెం తెలిసి తెలియని స్థితిలో కొన్ని పొరపాటు విమర్శలు చేస్తున్నారు. అలా చేసేటువంటి విమర్శలలో ఒకటి, మారు మనస్సు లేకుండా, మారు మనస్సు పొందకుండా ఉన్న వాళ్ళకి బాప్తిస్మం ఇవ్వడం కొంతమంది సేవకులు చేస్తున్నారు. మారు మనసు లేని వాళ్ళకి బాప్తిస్మాలు ఇస్తున్నారు అని ఓ విమర్శ చేస్తూ ఉన్నారు. మీటింగులు పెట్టి, సభలు పెట్టి, ఊరూరు తిరిగి.
మారు మనసు లేనోడికి బాప్తీసం ఇవ్వకూడదు అన్నది నిజమే, వందకు వంద శాతం కరెక్ట్. అది మారు మనసు ఉన్నోడికే బాప్తీసం ఇవ్వాలి, అది దేవుని ఆజ్ఞ. బాప్తీసమం పొందగోరినవాడు, క్రీస్తు రక్తంలో కడగబడగోరినవాడు, పరలోక రాజ్య పౌరత్వాన్ని పొందగోరినవాడు, జీవగ్రంథంలో పేరు సంపాదించుకొనదలచినవాడు బాప్తీసం పొందాల్సిందే. అయితే బాప్తీసమం పొందేవాడు మారు మనసు పొంది పొందాలి. మారు మనసు లేకుండా బాప్తీసమం పొందకూడదు. అయితే కొంతమంది పాపం డైరెక్ట్గా నా పేరు ఎత్తడానికి డైరెక్ట్గా నా పేరు ఎత్తడానికి వాళ్ళకి మనసు రాక, మళ్ళీ ఇది ఎటుపోయి ఎటు వచ్చిద్దో, మళ్ళీ నేను విమర్శకు గురవుతానేమో అని కొంతమంది పాపం లోపల లోపల నలుగుతా, కొంతమంది సేవకులు మారు మనసు లేకుండా వాళ్ళకి దొరికితే చాలు, అది ఎప్పుడు దొరికినా సరే, వాళ్ళు ఎప్పుడు దొరికినా సరే విశ్వాసుల్ని పిలవటం, వచ్చిన వాళ్ళకి బాప్తీసం ఇవ్వటం, వాళ్ళకి మారు మనసు ఉందా లేదా అనేది అసలు ఏం చూడకుండా బాప్తీసమాలు ఇచ్చేస్తున్నారని గుంపులో గ్లోరీ అని అందరినీ కలిపి కొట్టి అందులో పాపం నన్ను కూడా మనసులో గుర్తు చేసుకున్నారు బయట వాళ్ళ. అయితే నన్ను వెంబడించేటువంటి బిడ్డలుగా ఉన్న మీ అందరికి కూడా దీని గురించి కొద్దిగా మీకు అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కూర్చున్నారు మీరు అందరూ అందుబాటులోకి వచ్చారు. చాలామంది ప్రజలు మీకు అందుబాటులో ఉన్నారు కానీ నాకు అందుబాటులో లేరు. మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకి మీరు చెప్పాలి, నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి నేను చెబుతా. మొత్తానికి దేవుని సంగతులు మాత్రం మీరు నేను కలిసి పంచుకోవాల్సిందే. ఇందులోనే ముందుగా ఇంకొక మాట కూడా చెబుతా. గత కొన్ని వారాలుగా నేను మీరు కూడా ప్రార్థన చేయండి అన్ని జనులకి, మీరు కూడా అవసరమైతే నూనె రాసి ప్రార్థన చేయండి, స్వస్థత ప్రార్థన చేయండి, మీరు కూడా ఆత్మలకు భరోసా ఇవ్వండి, అన్ని జనులకు సువార్త చెప్పండి, వారి కోసం ప్రార్థన చేయండి అని నేను బోధిస్తున్నా. అంతవరకు మొదటి అడుగు. ఆ తరువాత నీ మీద దేవుని ఏర్పాటు ఉండి నీ ప్రయాస దేవునికి హర్షణీయమైతే నెక్స్ట్ స్టెప్ ఆయనే నిన్ను పిలిచి ఎక్కిస్తాడు. కానీ సువార్త తెలుసుకున్న వ్యక్తిగా న్యాయంగా నీ కర్తవ్యం ఏంటంటే తెలియని వాళ్ళకి నువ్వు సువార్త చెప్పాలి యేసయ్య గురించి. అర్థమైందా? మార్కెట్లో చీపురు కట్ట కొనుక్కొచ్చుకున్నావు అనుకో, చీపురు కట్ట అన్ని షాపుల్లో నూట యాభై అయితే ఒక షాపులో మనకు వందకే వచ్చింది. ఎంతకే? వందకే వచ్చింది.
ఇంటికి పోయాక ముఖ్యంగా లేడీస్ అందరూ నూట యాభై కొనుక్కొచ్చే చీపురి వందకి నీకు వస్తే వేరే షాపులో ఇక నువ్వు ఆగుతావా? ఆ చీపురు కట్ట తీసుకుని ఇల్లు తిరిగిద్ది. తిరిగిద్దా తిరగదా? ఏమని చెప్పి తిరిగి ఆ చీపురు కట్ట పక్కన పెట్టి పక్కింటి ఆమె చీపురు కట్ట కొనుక్కొచ్చింది అనుకో, నువ్వు మన చీపురు కట్ట తెచ్చావు కదా, ఎంతకు తెచ్చావు? ఫలానా రేటుకు తెచ్చానమ్మాయి, నూట యాభై అయింది అంట. ఏం కంపెనీ చీపురు కట్ట? ఫలానా కంపెనీ చీపురు కట్ట. ఎంత? నూట యాభై. అదే కంపెనీ చీపురు కట్ట, అదే చీపురు కట్ట, ఇదిగో వందకు తెచ్చా. అమ్మో గోల్డ్ మెడల్ సాధించినట్టు ఒక యాభై మిగిలించినందుకు గాను ఇక ఆ ఘనకార్యాన్ని పది మందికి పంపిణీ చేయకుండా ఆగుద్దా? అలాగే జెంట్స్ కూడా ఏదైనా తేలిగ్గా అందరూ పెట్టిన ధర కాకుండా తక్కువ ధరలో ఏదైనా వస్తువు సాధించాడు అనుకో, అవతల అడక్కపోయినా చెబుతాడు, ఫలానా షాప్కి వెళ్ళు తక్కువ రేటుకు వస్తాయన్నీ అని. అవునా? ఇప్పుడు నువ్వు చూపించే షాపు, నువ్వు చెప్పే చీపురు కట్ట సంగతి వాళ్ళు వినకపోయినా వాళ్ళు తెలుసుకోకపోయినా పెద్ద నష్టమేం కాదు. ఒక యాభై తేడా వచ్చింది, లేకపోతే పురుషులైతే ఏదన్నా తేడా బ్యాలెన్స్ ఉంటే ఒక వంద వెయ్యి తేడా వచ్చింది. వేరే సరుకు గురించి నువ్వు చెప్తావు అడక్కపోయినా, చీపురు కట్టల గురించి నువ్వు చెబుతావు అడక్కపోయినా. కానీ చీపురు కట్టకి ఒక యాభై ఎక్కువ పెట్టినందున ఆ మనిషి ఆత్మ నరకానికి పోద్దు, నరకానికి పోదు. కానీ యేసు ప్రభుని గూర్చి తెలుసుకోకపోతే మాత్రం ఆ ఆత్మ తప్పకుండా తీర్పులోకి వచ్చింది, డేంజర్లో పడిద్ది. కాబట్టి చీపురు కట్ట సువార్త అవసరం లేదు, కానీ సరుకుల సువార్త అవసరం లేదు, కానీ సాటివారి ఆత్మలను నరకం నుండి కాపాడే యేసును గూర్చిన వార్త మాత్రం ప్రజలకు అందించాలి. ఇది యేసు ప్రభును తెలుసుకున్న బిడ్డగా మన బాధ్యత, అది మన కర్తవ్యం అది. అయితే ప్రకటించాలి, వాళ్ళ కోసం పర్సనల్గా ప్రేయర్ చేయాలి. అవకాశం దొరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో సమస్యలు ఏవైనా ఉండి నిన్ను ఆహ్వానిస్తే నువ్వు దర్శించి వాళ్ళకు భరోసా ఇచ్చి స్వస్థత కోసమో పరిష్కారం కోసమో ప్రార్థన చేయాలి అంతవరకు. ఇక ఆ తర్వాత అవతల వాళ్ళకి బాప్తీసం ఇవ్వటం, బల్ల ప్రభు బల్ల ఇవ్వటం, ఎక్సెట్రా ఎక్సెట్రా అనేది నువ్వు టేకప్ చేయొద్దు. అర్థమైందా? కొంతమంది ఇంతవరకు అవకాశం ఇస్తే ఆ మిగిలిన రెండు కూడా లాగేద్దాం అని చెప్పి దూకేస్తారు. అక్కడ హద్దుంది.
అర్థమైందా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అక్కడ హద్దుంది. పూర్తిగా అన్నీ నువ్వు టేకప్ చేయడానికి లేదు. దేవునికి స్తోత్రం. కొన్నిటికి మాత్రమే నీకు అవకాశం ఇవ్వబడింది. ఆ ఇవ్వబడిన పరిధిలో నువ్వు చేయాలి. నీకు ఇవ్వబడని దాన్ని నువ్వు చేసావు అనుకో, మళ్ళీ అది సమస్య అవుతుంది, వాక్య విరుద్ధం అయింది. నువ్వు సువార్త ప్రకటించడానికి నీకు అవకాశం ఇవ్వబడింది, సాటి మనిషికి ప్రార్థన చేయడానికి అవకాశం ఇవ్వబడింది. అవతలి వారు రోగులైతే వారికి కొంచెం ధైర్యం చెప్పి కొంచెం నూనె రాసి వారికి ప్రార్థన చేసి వారిని స్వస్థపరచునట్లుగా దేవుణ్ణి వేడుకునేదానికి నీకు అవకాశం ఇవ్వబడింది. దీన్ని ఆధారం చేసుకొని దైవజనుల చేత హస్తనిక్షేపణం పొందకుండా, దైవవాక్కు నేర్పింపబడకుండా, దేవుని సత్యమును గూర్చిన సంగతులు అవగాహన లేకుండా పూర్తిగా నువ్వే మిగిలిన స్టెప్స్ అన్ని తీసుకోవటం అనేది క్షేమకరం కాదు. ఒకవేళ ఆ పనికి దేవుడు నిన్ను ఏర్పరచుకుంటే తప్పకుండా దాన్ని గూర్చిన అవగాహన నీకు కల్పిస్తాడు. అంతేకాదు నిన్ను గూర్చి దైవజనులకు కూడా తెలియజేస్తాడు. ఇది మీకు నిరూపణగా అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయంలోను, అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయంలో మీకు ఇందును గూర్చి సాక్ష్యం ఇవ్వబడింది.
అంతియొకయలో ఉన్న సంఘములో బర్నబా నిగేరు అనబడిన
ఇక మొదటి నుంచి చదువుకోవచ్చు. సౌలు బర్నబాను బోధకులు, ప్రవక్తలు అంతియోకయ సంఘంలో ఉన్నారు.
వారు ప్రభువును సేవించు
వారు బయటికి వెళ్ళి దేవుని సేవ చేయడానికి పెద్దల హస్త నిక్షేపణ అవసరమై ఉంది. ఆ హస్త నిక్షేపణ పొందిన తర్వాత వారు వెళ్ళి చేశారు. ఓకే, ఒకటి. రెండు, క్రమం. ఇది క్రమం తప్పితే అక్రమం. దేవుడు తన పనికి ఒక క్రమమును ఏర్పరిచాడు. ఎంతవరకు మనకు హద్దిచ్చాడో ఆ హద్దులోనే ప్రయాణం చేయాలి. హద్దులు దాటి ఆవేశక ఆవేశాలతో హడావిడి చేశామనుకో, ఎంత స్పీడ్గా దూకుతాం అంత స్పీడ్గా ఎఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను కొంతకాలంగా ఈ విషయాలు అందిస్తున్నాను కాబట్టి కొంతమంది ఆవేశపడి ఇక మొత్తంగా దూకేదానికి ట్రై చేస్తారు, అది ఎఫెక్ట్ అయిద్దని ముందు హెచ్చరిక చేస్తున్నా. ఎంతవరకు నీకు పరిధి ఇవ్వబడిందో అంతవరకు ఒక ఆత్మను సిద్ధపరిచి, అవసరమైతే స్వస్థత ప్రార్థన చేసి ఆ వ్యక్తికి దేవుని శక్తిని చూపి, ఆ వ్యక్తి సిద్ధపడి నీ దేవుని కార్యాన్ని నేను చూశాను, నీతో పాటు నేను కూడా చర్చికి వస్తానన్నప్పుడు నువ్వు పట్టుకోనరా దేవుని సన్నిధికి. అంతవరకు నీ బాధ్యత. అదనంగా నీ మీద దేవుని ఏర్పాటు ఉందనుకో సేవ కోసం, తప్పకుండా దేవుడు ఆ విషయంలో కూడా నీ కృప చూపుతాడు, వాడుకుంటాడు. కానీ దేవుడు నీకు ఆ విషయమై స్పష్టత ఇవ్వక మునుపు తొందరపడి ముఖ్యమైన బాధ్యతలోకి ఎంటర్ అయ్యి ఇబ్బంది పాలు కాకూడదు.
ప్రవక్త చేయాల్సిన పని ప్రవక్త, రాజు చేయాల్సిన పని రాజు చేయాలి.